వైజ్ఞానికంగా భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా ఆయా ప్రాంతంలో పెరుగుతున్న ధాన్యాలు, బేడలు, నూనె పదార్థాలే నిజమైన ఆహార పదార్థాలు. మనకు ఆలివ్ ఆయిల్ ఆహారం కాదు, మనకు స్ట్రాబెర్రీలు ఆహారం కాదు, మనకు కివీ ఫ్రూట్లు ఆహారం కాదు, మనకు యాపిల్ పండ్లు ఆహారం కాదు, మనకు గోడంబీలు, బాదామీలు, కిస్మిస్లు మనవి కావు. మనం దానిని తినాల్సిన అవసరం లేదు. అందులో పోషకాంశాలు ఎన్నున్నాయి అన్నున్నాయని వేల వేల రూపాయల కేజీలు కొనేదానికి మమ్మల్ని ప్రయత్నంగా చాలా పూర్వసిద్ధంగా ప్రయత్నాలు చేసి మన అందరి మీద రుద్దుతున్నాయి ఈ కంపెనీలు. మన పెరట్లో పెరుగుతున్న వంకాయలు, బీరకాయలు, దోసకాయలు, జామ పండ్లు, సపోటాలు, సీతాఫలాలు, కొర్రలు, అండు కొర్రలు, నాలుగు వానలు వస్తే అవంతకవే పెరిగే ఈ ధాన్యాలే నిజమైన ఆహార పదార్థాలు. మనకు వరి అవసరం లేదు, గోధుమలు అవసరం లేదు. ఇవన్నీ కృతకంగా ఈ కంపెనీలు పెద్ద పెద్ద ప్రాజెక్టులతో తెచ్చి మన నెత్తి మీద వేసిన ఆహార పదార్థాలు. స్వయంగా ప్రకృతిలో ఈ పదార్థాలు ఎక్కువ నీళ్లు ఉన్న చోట మాత్రమే పెరుగుతాయి. అలాంటి పద ప్రవేశం మన మన మనిషి మనిషి ప్రవేశం అయిన తర్వాతే ఈ బియ్యము, గోధుమలు ఎక్కువ ప్రమాణంలో పెంచేదానికి వీలైంది. కృతకంగా, స్వాభావికంగా మనం పెంచుకోలేము ఇంత పెద్ద ప్రమాణంలో. అలాగే ప్రతి ఒక్క పదార్థం, అది గుడ్లు కావచ్చు, మాంసం కావచ్చు, నూనెలు, మీరు తాగుతున్న నూనెలు, రిఫైన్డ్ ఆయిల్స్ అన్నీను కృతకమైనటివే. ఆలోచించండి, మీ జీవన విధానాన్ని మార్చుకోండి. ఈ పదార్థాల వల్ల మనం రోగగ్రస్తులవుతున్నాం. నిజమైన పదార్థాల వైపుకు వెళ్తే ఆరోగ్యంతో మన దేహం నిండిపోతుంది. ఈ అంశాల్ని మీరు గమనించాలి. అంటే మీకు ఏ రోగమున్నా మీ మీ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకొని రండి. అలోపతి డాక్టర్లు ఏదేదో పేర్లు పెడుతున్నారు. ఇంకా ఒక అడుగు ముందుకు వేసి చెప్పాల్సింది ఏంటంటే జెనెటిక్ రోగాలు అంటున్నారు. బుద్ధిమాంద్య పిల్లల్ని పుట్టించుకుంటున్నాం. ఈ ఆహార పదార్థాలు గర్భవతులుగా ఉన్నప్పుడు లేకపోతే గర్భం దాల్చేదానికి మీరు రతిక్రియలో పాల్గొంటున్నప్పుడు మగవాళ్లలో వీర్యకణాలు ఆరోగ్యంగా లేకపోవటం వల్ల బుద్ధిమాంద్య పిల్లలు పుడుతున్నారు అని ఏ ఒక్కరూ చెప్పరు. నూటికి ఇరవై ఎనిమిది మంది బుద్ధిమాంద్య పిల్లలు మొత్తం ప్రపంచంలో. మన దేశం ఏమీ తేడా లేదు. ఎందుకంటే ఆ దేశాల్లో వాడుతున్న ఆహార పదార్థాలన్నీ మన దేశంలోకి దిగుబడి అయిపోయాయి. దీన్ని మార్చుకోండి అంటే మీరు రోగాల్ని బాగు చేసుకునే దానికి ఒకవైపు అయితే, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోగం ఉంది, నూటికి నూరు మందికి ఏదో ఒక రోగం ఉంది. అది డయాబెటీస్ కావచ్చు, బీపీ కావచ్చు, మైగ్రేన్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు. థైరాయిడ్ ప్రాబ్లము siridhanyalu వల్ల బాగవుతుంది అని మేము ఎంతోమందికి చేస్తే, ఓ siridhanyalu తింటే థైరాయిడ్ వస్తుందని కొందరు చెప్పడం మొదలుపెట్టారు. వారానికి ఒకసారి కొబ్బరి నూనె, అది ఎద్దుగానుగలతో తయారు చేసిన కొబ్బరి నూనె, వేరుశనగల నూనె, వెర్రి నువ్వుల నూనె, కుసుమల నూనె, నువ్వుల నూనె, ఆవాల నూనె, ఇలాంటి అద్భుతమైన నూనెలు మన లోకల్ వెరైటీస్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. వెర్రి నువ్వుల నూనెను వాడి అది ఎంతమంది బుద్ధిమాంద్య పిల్లలు ఇప్పుడు తమంతకు తాము జీవనాన్ని గడిపేదానికి చాలా అద్భుతంగా తయారవుతున్నారు, వందల వేల మంది. కానీ మనం ఈ విషయాల్ని పాటించటంలో శిస్తు, క్రమబద్ధత లేకపోవటం వల్ల మళ్ళా మళ్ళా ఒక్కొక్కసారి కొంతమందికి ఆగిపోతుంది, మాకు ముందుకు రావట్లేదంటే మీరు మధ్యలో మళ్ళా కాఫీలు, టీలు, లేకపోతే అక్కడికి వెళ్ళాం పన్నీరు తినాం, పన్నీరు పన్నీరు అంత భయంకరమైన పదార్థం ఇంకేమీ లేదు మీకు. అది ఎలా తింటున్నారు మీరు? దాన్ని తయారు చేసే విధానాల్ని చూస్తున్నారా? సో కాన్సన్ట్రేటింగ్ the chemicals, ప్రచోదక పదార్థాలని మీరు మీ పిల్లలకి తింటూ రోగాల బారిన పడుతూ ట్యాబ్లెట్లను తింటూ ఒక్కొక్కరు ఎనిమిది తొమ్మిది ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు. ఇది జీవన క్రమం కాదు. చాలా సరళంగా ప్రకృతి పరంగా మనం మన పదార్థాలను పెంచుకుందాం. మన చుట్టుముట్టు ఉన్న ఆకుల కషాయాలతోనే మనం రక్త ప్రసారం అతి సరాగంగా జరుగుతుంది. మన దేహంలో ఉన్న వైరాణువుల్ని పారదోలే అద్భుతమైన రోగ నిరోధక శక్తిని మీ దేహంలోకి ప్రతిరోజు నింపుకుంటూ ఉండొచ్చు. ఈ కాఫీలు, టీలు, పాలు, చక్కెర వల్ల మీ రోగ నిరోధక శక్తి అమాంతంగా వెనక్కి వెళ్ళిపోతుంది.
పోతే పోయింది, రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటామని మీరందరూ మీ మీ పనుల్లో మీరు మునిగి తేలుతున్నారు. ఇదే అదను అని ఫార్మస్యూటికల్ కంపెనీస్ టన్నుల టన్నుల ట్యాబ్లెట్లు అమ్మటం మొదలు పెడుతున్నారు. They are talking in terms of tons. Can you believe this? మందులు టన్నుల్లో అమ్ముతున్నారు. ఎందుకు? రోగ నిరోధక శక్తి లేదు మనకి. సో ఈ విషయాలన్నింటినీ సమగ్రంగా ఆలోచించి, అంటే మనం in the name of so called management studies ఎంబీఏలో తయారైపోయి అన్నిటినీ విడదీసి విడదీసి ఈ రంగం ఆ రంగం ఆ రంగం అని చూ, కానీ మన దేహం ఒక రంగానికి సంబంధించింది కాదు. మనం సమగ్రంగా జీవనం గడపాలి. ప్రకృతిలో మమేకమై మన దేహానికి ఏం కావాలో ఆ విషయాల్ని మనం మన జీవన క్రమంలోకి అలవడించుకోవాలి. కానీ వాడేదో కంపెనీకి బాగోతుందని వాడు చెప్పిన ప్రకటనల మూలకంగా మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాం. అతి అద్భుతమైన ఉదాహరణ నీళ్లు. నీళ్లు తాగటం, ప్లాస్టిక్ బాటిల్లో ఈ ఫిల్టర్ వాటర్ తాగటం మొదలుపెట్టి మనకు కావాల్సిన అంశాలన్నింటినీ తీసేసుకొని రోగం నింపుకుంటున్నాం ఆ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ సమేతంగా. సో ఇలాంటి విషయాలన్నింటినీ గురించి మాట్లాడుతున్నాను నేను. siridhanyalu మూల ఆహారం అంతే, కానీ ఈ సమగ్రంగా మనం జీవనం చేస్తున్న శైలి గురించి నేను మాట్లాడుతున్నానని మీరందరూ గమనించి ఉంటారని నా ఆశ. It's not just siridhanyalu, అందులో ఆకుకూరలు కావాలి, కూరగాయలు కావాలి, ఇవన్నీ మన ఆహారంలో భాగంగా ఉండాలి. మీరు అందరూ అనుకో siridhanyalu తింటే siridhanyalu తింటే మీకు అన్ని జీవసత్తువులు దొరుకుతాయి, ప్రోటీన్ దొరుకుతుంది, ఫైబర్ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి. కానీ వైవిధ్యమైన పదార్థాల్ని మన పచననాళంలోకి పంపినప్పుడే అన్ని రకాలైన అంశాలు మన దేహంలో శుద్ధత అతి ముఖ్యం. మన దేహం ఆ రోజుకు ఆ రోజు నిష్కల్మషంగా కావటం అతి ముఖ్యం. అంటే రకరకాలైన పీచు పదార్థాలతో మన దేహంలో అంగాంగాలు శుద్ధమవుతాయి. అందుకే నేను ఒక్క సిరిధాన్యం చెప్పట్లేదు, ఐదు సిరిధాన్యాలు చెప్తున్నాను. రెండు రోజులు అది, మూడు రోజులు ఇది, నాలుగు రోజులు ఇది, ఇలా తినండి, ఇలా తినండి. మీ దేహంలో ఏ భాగం చెడిపోయి ఉంటుందో దానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చే ధాన్యం ఏది అని గుర్తించి ఆ పట్టీలు తయారు చేసాం. పదహారు పదిహేను రకాల క్యాన్సర్ పట్టీ తయారు చేసి మీ అందరి మీ చేతుల్లో ఉందనుకుంటున్నాను. గూగుల్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. raitunestham పుస్తకాలు పీడిఎఫ్ ఫ్రీగా ఉన్నాయి. సాక్షి రాంబాబు గారి పుస్తకం కూడాను ఫ్రీగా ఉంది.
సో ఇది మనం జీవిస్తున్న జీవన శైలిని మార్చుకోండి అని మీ అందరికీ ముందు గట్టిగా నిలబెట్టి హెచ్చరిస్తున్నాను. This is only a warning because we are all rolling into a disastrous conditions. ఆ డిజాస్ట్రస్ కండిషన్స్ నుంచి అంతెందుకు, global warming is because human race started eating meat in large scale. ఆ ఉత్పాదన కోసం అడవుల్ని నాశనం చేశామని ఏ తజ్ఞులు చెప్పట్లేదు. మాంసం మంచిది, ప్రోటీన్ కావాలి, ఇది కావాలి, అది కావాలని ఇంకా తజ్ఞులు చెప్తున్నారు. It is over, the time is over. Please stop talking all this nonsense. You are no more experts if you say you can eat meat. That means you don't know anything about health. No one should be eating meat because we produce the same stupid steroids. So you cannot go on pumping steroids into your body. We need them in very small quantities. Don't disturb your hormonal balance, and that's where all the diseases are starting.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.